ఈ భూమి ఏదైతే ఉన్నదో ఈ నాలుగు వందల ఎకరాల అడవి భూమి అడవి భూమి అనే మాట నేను చాలా స్పష్టంగా అటవీ భూమి అనే మాట పూర్తిగా ఉన్న అవగాహనతో మాట్లాడుతున్నా అది కూడా చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పుల ఆధారంగా మాట్లాడుతూ ఉన్నాను ఎందుకంటే నిన్న హరీష్ రావు గారు మీకు చెప్పారు మీరు చూశారు సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే అంటే దాదాపు ముప్పై ఏళ్ల కిందటనే స్పష్టమైన తీర్పిచ్చింది అడవి అని ప్రత్యేకంగా రిజర్వ్ ఫారెస్ట్ అని డిక్లేర్ చేయకపోయినా అడవులకు ఉండాల్సిన లక్షణాలు ఉంటే పాయింట్ ఫోర్ క్యానపీ ఉంటే ఖచ్చితంగా అది ప్రైవేట్ ల్యాండ్ అయినా ఓనర్షిప్ ఎవరిదైనా ఖచ్చితంగా దాని అటవీ భూమిగానే గుర్తించాలి అని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడమే కాకుండా సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశం కూడా ఇచ్చింది ఏమని మీ దగ్గర సుప్రీంకోర్టు తీర్పుకు అనుకూలంగా ఓనర్షిప్ ఎవరిదున్న అట్లాంటి భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి లెక్క తీయండి దాన్ని రిజర్వ్ ఫారెస్ట్గా ఆల్రెడీ డిక్లేర్ చేసి ఉన్నా చేయకపోయినా ఆ లిస్టు మాకు పంపించండి అంటే ఇక్కడ కూడా మన తెలంగాణ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసింది ఆ స్థలాలను గుర్తించడానికి అందుకే పాయింట్ ఫోర్ క్యానపీ ఉన్న ఈ భూమి ఖచ్చితంగా అటవీ భూమి మీరు చూస్తారు సుప్రీంకోర్టు ఆల్రెడీ దాని అటవీ భూమిగానే చెప్పింది మన జస్టిస్ గవాయి గారు కూడా చెప్పారు ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ పంతొమ్మిది వందల ఎనభై ప్రకారం రేవంత్ రెడ్డి గారు చేసిన అతిపెద్ద ఫైనాన్షియల్ ఫ్రాడ్ ఏంటి అంటే ఒక అటవీ భూమిని ఇవాళ తాకట్టు పెట్టడం లేదా అమ్మడం ఆ అధికారం గవర్నమెంట్ కూడా లేదు